హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. మనం ఇంట్లో ఏ రెసిపీ చేసుకోవాలన్నా మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అదే మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. గ్రేవీ కర్రీస్, బిర్యానీస్లోకి, ఇంకా మసాలా కర్రీస్లోకి అప్పటికప్పుడు మనం మసాలా చేసి పెట్టుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. సో నేను ముందుగానే రెడీ చేసి అనేది పెట్టుకుంటానండి. సో అదే రెసిపీ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. సో ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో చెప్పండి. So let's start the video. 1 cup of ధనియాలండి. ఒక చిన్న కప్పు తీసుకోండి, దాంతో మెజర్మెంట్స్ అనేది చెప్తాను. ఒక కప్పు, ఒక 1.5 కప్ ధనియాలు తీసుకొని నెక్స్ట్ అందులోనే ఒక పావు కప్ అనేది గసగసాలు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అందులో ఒక 4 స్పూన్స్ జీరా యాడ్ చేసుకోండి. ఒక 4 స్పూన్స్ అయితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, కప్పులో ఒక పావు కప్ అనేది గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 10 జీడిపప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీని గ్రేవీస్కి మెయిన్ జీడిపప్పు, గసగసాలు అనేది గ్రేవీ ఇస్తుందండి గ్రేవీ కర్రీస్కి. సో అవైతే మెయిన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 6 అనేది లాలిక్కాయలు అండ్ ఒక 15 are 20 మిరియాలు, నెక్స్ట్ ఒక 10 లవంగాలు, నెక్స్ట్ ఒక దాల్చిన చెక్క ఉంటుంది కదండి, అది మీ స్పైసీకి తగ్గ యాడ్ చేసుకోండి. మెయిన్ ఇది కొంచెం పడలేని వాళ్ళు ఉంటారు కదా, సో మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి మెయిన్ ఇందులో రైస్ అండి. ఇది టేస్ట్ అండ్ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, సో తెలియని వాళ్ళు ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా. రైస్ అనేది ఒక గుప్పెడు రైస్ తీసుకుని అవి కూడా ఫ్రై చేసి మనం యాడ్ చేసి పెట్టుకుంటే గ్రేవీస్లోకి చాలా చిక్కగా అనేది కన్సిస్టెన్సీ వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కొంచెం ఆరోమా అనేది, I mean smell అనేది కొంచెం బయటకు వచ్చే వరకు అవి ఫ్రై చేసుకుని అవి కూల్ అవ్వనివ్వాలి. అవి కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీలో మనం ఒక 2-3 పల్స్ ఇచ్చుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ పట్టేయాలి. సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది నేను నీకు చూపిస్తాను. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది ఒక 2-3 మంత్స్ వరకు అయినా నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బాగానే ఉంటుంది, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీస్, కర్రీస్, మెయిన్ బిర్యానీస్లోకి ఇవన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం జాబ్స్ ఉన్న వాళ్ళకి చాలామంది కుదరదు కదా, సో ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.